ప్రకాశం జిల్లా kanigiri తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా సిట్టింగ్ MLA కదిరి బాబురావుకే అవకాశం ఇవ్వాలని శనివారం సాయంత్రం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కనిగిరిలోని కదిరి బాబురావు క్యాంప్ ఆఫీసు వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. నాలుగు వేల కోట్ల రూపాయలతో kanigiri నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన కదిరి బాబురావుని కాదని మరొకరికి అవకాశం ఇస్తే సహించేది లేదని కార్యకర్తలు తెలిపారు. కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా వారి సమస్యలు పరిష్కరించుటకు సహాయపడే కదిరి బాబురావు తమకు అభ్యర్థిగా కావాలని వారు కోరుతున్నారు. బాబురావుని కాదని కొత్త వారికి అవకాశం ఇస్తే వారిని ఓడిస్తామన్నారు. kanigiri ఆరు మండలాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, kanigiri తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యాలయం చేరుకొని ఆందోళన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున పోలీసులు ఆందోళన కార్యక్రమాన్ని అడ్డుకున్నారు. కార్యకర్తలు ప్లే కార్డులతో నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొని మాట్లాడారు.
కదిరి బాబురావు గారిని ప్రకటించాలని kanigiri నియోజకవర్గంలోని ఆరు మండలాల కార్యకర్తలు ఇక్కడికి వచ్చి అధిష్టానాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. నూట ఇరవై ఇరవై ఆరు స్థానాల్లో అభ్యర్థుల్ని ప్రకటించి kanigiri సీట్ ఆపారు. కార్యకర్తలకు వస్తున్న సమాచారం ఏంటంటే, ఈరోజు ఈ సీట్ని కొత్తగా ఎవరో పార్టీలో చేరిన వ్యక్తికి, ఒక కాంగ్రెస్ శాస మాజీ శాసనసభ్యుడికి ఇవ్వాలని ఒక పత్రికాధినేత ఇక్కడ కుట్రలు కుతంత్రాలు చేసి ఆరు మండలాల ప్రజలతో మరియు ఆరు మండలాల తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాలతో ఒక కార్పొరేట్ రాజకీయానికి తెరతీశారని చెప్పి ఇక్కడున్న కార్యకర్తలందరూ భావిస్తూ ఉన్నాము. అదేవిధంగా నాలుగు వేల కోట్లతో kanigiri అభివృద్ధి చేసిన బాబురావే kanigiri ప్రజలకు కావాలి, tdp పార్టీకి కావాలి. అదేవిధంగా ఈరోజు ఆమంచి కృష్ణమోహన్, మాగుంట శ్రీనివాసులు రెడ్డి వ్యవహారం చూసాము. ఇంకొక వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారు kanigiri నియోజకవర్గంలో తయారు చేయాలనుకుంటున్నారా? మీరు అటువంటి వ్యక్తిని తయారు చేస్తే అడ్డుకోవడానికి ప్రతి తెలుగుదేశం కార్యకర్త ఈరోజు సిద్ధంగా ఉన్నాడు. kanigiriకి బాబురావు గారే కావాలి. ఆంధ్ర రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం రేపు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఎంత అవసరమో రెండు వేల పంతొమ్మిది వరకు పంతొమ్మిది ఎలక్షన్లో kanigiri నియోజకవర్గానికి కదిరి బాబురావు గారి నాయకత్వం అంతే అవసరం. కదిరి బాబురావు గారికి kanigiri సీటు ఇవ్వాలని మేమందరం ముక్తగా
దాంట్లో తొలి విడతలో మన పేరు ప్రకటిస్తామని చెప్పి కదిరి బాబురావు గారి పేరు ప్రకటించలేదు. కాబట్టి ప్రజల ఆందోళన మనం ఆపలేక వాళ్ళందరూ కూడా మా మీద ఒత్తిడి, మీరందరూ కూడా పోయి మరి చంద్రబాబు నాయుడు గారిని ఒత్తిడి చేసి మనకు సీటు డిక్లేర్ చేసేటట్టుగా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందువల్ల మనం ఏమైనా సరే ఈ నాలుగు సంవత్సరాల్లో బాబురావు గారు డెవలప్మెంట్ చేసిన కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకి బాగా కంటికి కట్టినట్టు కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా ఈ ఈ నియోజకవర్గంలో ఆయన మళ్ళీ ఎన్నుకుంటే మిగతా ఉన్న కార్యక్రమాలన్నీ కూడా ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. త్వరగా ఇస్తే ఈ మధ్యవర్తులు ఉన్న ఓట్లన్నీ కూడా అటు ఇటు చిందబెందలు కాకుండా అందరినీ ఒక తాటి మీదకి తెచ్చుకొని గెలిచేదానికి అవకాశం ఉంటుంది. ఇంకా లేట్ చేసే కొంది ఇబ్బంది జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ముందు మా మా సీటు మాకు డిక్లేర్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. ఇవ్వకపోతే మా అందరం కూర్చొని నిర్ణయం నిర్ణయం తీసుకొని ఏం చేయాలని అధినాయకుడిని దృష్టిలో పెట్టుకొని చేయటం జరుగుతుందని కూడా
మొదలైంది. అభ్యర్థులను ప్రకటించడంలో తెలుగుదేశం ప్రభుత్వం నూట డెబ్బై ఐదు మందికి నూట ఇరవై ఆరు మంది ప్రకటించారు. అందులో భాగంగా kanigiri శాసనసభ్యునిగా ఎవరిని ప్రకటించకపోవటం, వివాద రహితుడు, అందరికీ అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి, రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నియోజకవర్గాన్ని అభివృద్ధి పథం నడిపించినటువంటి గొప్ప మహనీయుడైనటువంటి గొప్ప వ్యక్తి, ఎటువంటి వర్గ భేదాలైనటువంటి కదిరి బాబురావు గారికి ఆ సీటు ఇవ్వాలని చెప్పి ప్రజలందరూ ముక్తకంఠం కోరుతున్నప్పటికీ కూడా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం కార్యక్రమాల్లో భాగంగా ఏర్పాటు చేయకపోవడం శోచనీయం. అందులో ఒత్తిడితో బాబురావు గారిని ఎమ్మెల్యేగా ప్రకటించాలని, ఆయన నాయకత్వంతో మాత్రమే kanigiri అభివృద్ధి చెందగలదని, ఆయనతో మాత్రమే ఇక్కడ ఈ విధమైన కార్యక్రమాలు జరుగుతాయని చెప్పని, ఇంకా అభివృద్ధి సాధించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు గమనంలో తీసుకొని త్వరగా ప్రకటించినట్లయితే ఎన్నికల కార్యక్రమంలో కూడా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. సమయం కూడా చాలా తక్కువగా ఉన్నది. ప్రజల దగ్గరికి పోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అభివృద్ధి కార్యక్రమాలు, వర్గ విభేదాలు, ఎటువంటి ప్రజలతో ఎటువంటి సమస్యలు లేకున్నటువంటి నాయకత్వం కావాల్సిన అవసరం ఇవాళ ఉన్నది కాబట్టి అదంతా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
సరిగ్గా పట్టుకోమనండి.
నాయకత్వం కూడా గమనించాలా. ఆయనకు ఖచ్చితంగా ప్రకటింపజేసినట్లయితే ఖచ్చితంగా మనం గెలిపించుకోగలం. గెలిపించుకున్న తర్వాత ఆయన మంత్రిగా కూడా వ్యవహారం చేయడానికి అవకాశం ఉంది కూడా. కాబట్టి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మన రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయన యొక్క బాధ్యత ఆయన ఖచ్చితంగా చేయాలా. ఇది మా అందరి ప్రజల యొక్క డిమాండ్. లేకపోతే తీవ్రమైన పరిణామాలు నియోజకవర్గంలో ఏర్పడగలని కూడా మేమందరూ కూడా హెచ్చరిస్తున్నాం.
మన ఈరోజు ఇక్కడ చేర్చు చేరడానికి ముఖ్య కారణం ఈ రాష్ట్రంలో ఎన్నికల ప్రచారాన్ని మొదలు ప్రవేశపెట్టినాక మన kanigiri నియోజకవర్గంలో దాదాపుగా నాలుగు వేల కోట్లతో అభివృద్ధి చేసి ఎటువంటి వర్గాలు కానీ ఎటువంటి ప్రజలతో విభేదాలు కానీ లేకుండా ఒక మంచి నాయకుడుగా ఎన్నుకున్న మన కదిరి బాబురావు గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం చాలా లేట్ జరుగుతుంది. దీనివల్ల ప్రజల్లో ఒక ఒక విధమైన భావన ఏర్పడుతుంది. కాబట్టి ఈ నియోజకవర్గ ప్రజలంతా ముక్త కంఠంతో ఏకగ్రీవంగా మన కదిరి బాబురావు గారిని ఎంత తొందరగా అంత అభ్యర్థిగా ప్రకటించి మన నియోజకవర్గాన్ని ఆ కదిరి బాబురావు గారి గెలుపుని కూడా ఆశించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంత తొందరగా అయితే అంత తొందరగా ముఖ్యమంత్రి అభ్యర్థిగా ముఖ్య మన kanigiri ఎమ్మెల్యే అభ్యర్థిగా కదిరి బాబురావు గారిని ప్రకటించారు.
ఎమ్మెల్యే అభ్యర్థిగా.